క్షీరసాగరపు అలలు ఉప్పొంగుతున్నాయి. మహామందర పర్వతం మధ్యలో నిలిచింది. ఆదిశేషుడు తాడుగా మారి తలవైపున రాక్షసులు, వాలవైపున దేవతలు మహామదనం ప్రారంభించారు. ఆకాశమంతా కాంతులతో మెరిసిపోయింది. మదనం కొనసాగుతుండగా క్షీరసాగర మధ్యలో ఒక దివ్యకాంతి ఆవిర్భవించింది. అమృతం రాకముందే ఆ కాంతి నుంచి శాంతి, సౌభాగ్యం ప్రసరించాయి. దేవతలు ఆశ్చర్యంగా చూశారు. లోకమంతా వెలుగుతో నిండిపోయింది. ఆ కాంతిలో నుంచి సువర్ణ కమలాలపై దివ్యరూపం ఆవిర్భవించింది. ఆమె శ్రీ మహాలక్ష్మీదేవి. ఆమె ముఖంలో చంద్రకాంతి, చేతుల్లో కమలాలు. లోకాలు ఆ కాంతితో సౌభాగ్యంతో నిండిపోయాయి. దేవతలు నమస్కరించి స్తోత్రపఠనము చేశారు. దేవతలందరూ ఆ దివ్యరూపం చూసి మంత్రముగ్ధులయ్యారు. వారు ఆమెలో సౌభాగ్యం, శాంతి, కాంతి అన్నీ దర్శించారు. దేవేంద్రుడు ముందుకు వచ్చి నమస్కరించాడు. అన్ని లోకాలు ఆనందంతో ప్రకాశించాయి. ఆకాశం నుండి పుష్పవర్షం కురిసింది. ఆమెలోని దయ, సౌభాగ్యకాంతి లోకమంతా వ్యాపించింది. ఆమె చేతుల నుండి సువర్ణ కణాలు, పుష్పాలు కురిశాయి. ఆమెలోని దయ, సౌభాగ్యకాంతి లోకమంతా వ్యాపించింది. ఆమెలో సృష్టి సౌందర్యం ప్రతిబింబించింది. అనంత శక్తిగా ఆవిర్భవించిన లక్ష్మీదేవి తన శాశ్వత స్థానమైన శ్రీ మహావిష్ణువు హృదయ పద్మంలో స్థిరమయ్యింది. ఇద్దరూ కలిసి సర్వలోక సౌఖ్యానికి సాంకేతికమయ్యారు. ఆ క్షణంలో సర్వలోకాలు ఆనందంతో నిండిపోయాయి.